Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ అక్టోబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో పలమనేరు, వడ్డిపల్లి, చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ఈ మూడు మార్కెట్లు చూసుకుంటే 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా పలమనేరు విషయానికి వస్తే, పలమనేరులో ఈ థర్డ్ క్వాలిటీలు పొడికాయలు అన్నీ 150 రూపాయల నుంచి 400 వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹400 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయ చూసుకుంటే 450 రూపాయల నుంచి 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయ అయితే పలకడం జరిగింది. ₹450 to 700 second quality Palamaner. ఇక ఫస్ట్ క్వాలిటీ కాయ చూసుకుంటే 700 నుంచి 950 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయ అయితే పలకడం జరిగింది. ₹700 to 950 first క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ 700 నుంచి 950 రూపాయల వరకు అయితే పలమనేరులో పలకడం జరిగాయి. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు, థర్డ్ క్వాలిటీలు, మిక్సింగ్లు, పొడికాయలు అన్నీ 200 నుంచి 500 వరకు అయితే వేయడం జరిగింది. ₹200 to 500 గోలీ థర్డ్ క్వాలిటీ. ఇక సెకండ్ క్వాలిటీ కాయ చూసుకుంటే 500 నుంచి 800 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే వేయడం జరిగాయి. ₹500 to ₹800 second quality Vaddipalli. ఇక ఫస్ట్ క్వాలిటీలు టాప్ రేట్లు చూసుకుంటే 800 నుంచి 1100 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయలు టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. ₹800 to ₹1100 Vaddipalli top రేట్లు. ఇక చింతామణి చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు, 14 కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ చూసుకుంటే 300 నుంచి 600 వరకు అయితే పలకడం జరిగాయి. ₹300 to ₹600 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 600 నుంచి 800 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది చింతామణిలో. ₹600 to 800 Chintamani second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఈ 800 నుంచి 1100 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. ₹800 to ₹1100 first quality top రేట్లు. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.